హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ వీడియో వచ్చేసి navarathrispecial అమ్మవారికి ఎంతో ఇష్టమైన కట్టు పొంగల్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ టెంపుల్ స్టైల్లో చేస్తున్నాను. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక బౌల్ని తీసుకొని ఇందులో ఒక కప్పు కొత్త బియ్యాన్ని తీసుకోవాలి. ఈ పొంగల్ కోసం బియ్యం కొత్తవైతే పొంగల్ అనేది చల్లారినా కానీ స్మూత్గానే ఉంటుందండి. మీ దగ్గర కొత్త బియ్యం లేనట్లయితేను రేషన్ బియ్యాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఒక కప్పు బియ్యానికి అరకప్పు పెసరపప్పును వేసుకొని ఇందులో వాటర్ని యాడ్ చేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా ఈ పప్పు బియ్యాన్ని వాష్ చేసేసుకొని ఈ పప్పు బియ్యంలో నాలుగు కప్పులు వాటర్ని పోసుకొని కనీసం ఒక గంట సేపు వరకు నానబెట్టుకోవాలండి. మీరు ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకుంటారో ఆ కప్పుతో వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఈ పప్పు బియ్యాన్ని ఒక గంట వరకు నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల పొంగల్ అనేది స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పప్పు బియ్యాన్ని ఉడికించుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ గిన్నెని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న పప్పు బియ్యాన్ని వేసుకోవాలి. అలాగే నాలుగు కప్పుల వాటర్ను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే అర టేబుల్ స్పూను సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూను నెయ్యిని కానీ బటర్ని కానీ వేసుకోవాలి. సాల్ట్ని ఇప్పుడే వేయాలండి. ఇప్పుడు వేయకపోతే మాత్రం పొంగల్కి సాల్ట్ అనేది అస్సలకి పట్టదు. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక నాలుగు విజిల్లు వచ్చే వరకు మంటని హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. నాలుగు విజిల్లు వచ్చిన తర్వాత ప్రెజర్ అంతా బయటకు పోయిన తర్వాత మూత తీసి చూడండి, పప్పు బియ్యం అనేది చక్కగా ఉడికిపోయి ఉంటుంది. మనకి ఇక్కడ అలా కనిపిస్తుందే కానీ ఒకసారి గెంటి పెట్టి కలిపామంటే చాలా స్మూత్గా క్రీమీ స్ట్రక్చర్లోకి వచ్చేస్తుంది. ఇది వేడిగా ఉన్నప్పుడే ఇందులో ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని ఒకసారి నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి పోపు వేసుకోవడం కోసం కడాయిని పెట్టుకొని ఇందులో అరకప్పు వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి బాగా వేడైన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు మిరియాలను వేసుకొని ఈ మిరియాలని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ మిరియాలు స్పిల్ అయ్యే వరకు వేయించుకోవాలి. అలాగే మనం ఇందులో పచ్చిమిర్చి లాంటివి ఏమీ వేయట్లేదండి. ఈ మిరియాలు కాబట్టే ఈ కట్టు పొంగల్కి సరిపోతుంది. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లాన్ని తురిమి వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేసుకొని ఈ జీలకర్ర కూడా చిటపటలాడే వరకు వేయించుకోవాలండి. ఈ జీలకర్ర కూడా వేగిన తర్వాత ఇందులో ఒక అరకప్పు వరకు జీడిపప్పును వేసుకొని ఈ జీడిపప్పు కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇందులోనే రెండు రెమ్మలు కరివేపాకును వేసుకోవాలండి. కరివేపాకు ముదురు ఆకును వేసుకుంటే మంచి ఫ్లేవరు పొంగల్కి అనేది యాడ్ అవుతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఇంగువ పొడిని వేసుకోవాలి. ఇంగువ పొడిని వేయడం వల్ల కట్టు పొంగలికి మంచి రుచితో పాటు మంచి సువాసన కూడా యాడ్ అవుతుందండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పొంగట్లో ఈ పోపును వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో మీకు నెయ్యి ఇష్టం లేకపోతే నెయ్యికి బదులు నూనెను కూడా వేసుకోవచ్చండి, కానీ నెయ్యి వేస్తేనే ఈ పొంగల్కి మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. పది నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమేనండి. అంతేనండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన కట్టు పొంగల్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో చూసేసాం కదా. ఇది ప్రసాదంగానే కాదండి, బ్రేక్ఫాస్ట్గా గాను లేదా నైట్ డిన్నర్గా గాను చేసుకోవచ్చు. ఈ కట్టు పొంగల్కి మీకు నచ్చిన సాంబార్తో కానీ కారం పులుసుతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ అమ్మవారి కోసం చేస్తున్నాను కాబట్టి అలాగే అమ్మవారికి నైవేద్యంగా పెట్టేశానండి. చూసారు కదా, మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ రెసిపీ మీరు ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. Thank you for watching.